మన భారతీయ సంస్కృతిలో దీపావళి పండుగకు ఉన్న స్థానం ఎంతో గొప్పది. హిందూ సంప్రదాయంలో దీపావళిని ఒక ప్రత్యేకమైన పండుగగా జరుపుకుంటారు. ఇది కేవలం ఒకరోజు పండుగ కాదు, 5 రోజుల పాటు జరుపుకునే ఒక మహోత్సవం. ఈ పండుగ అంటే ఇంట్లో నిండుగా ఉండే వెలుగులు, కొత్త బట్టలు, కుటుంబ సభ్యుల ఆనందం మరియు స్వీట్ల సువాసన. చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేసే ఈ పండుగను మనం సరైన పద్ధతిలో మన పెద్దలు చెప్పిన ఆచారాల ప్రకారం జరుపుకుంటే మన జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలు, సిరి సంపదలు నిండుగా ఉంటాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ప్రస్తుతం దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి, ఏ పూజలు ఎప్పుడు చేయాలనే విషయంలో చాలామందికి చిన్న చిన్న సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలన్నింటినీ నివృత్తి చేస్తూ జ్యోతిష్య పండితులు చెప్పిన వివరాలను ఆధారంగా చేసుకుని ఈ పండుగ గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగ అనేది 5 రోజుల పాటు జరిగే వేడుక. ఈ 5 రోజులలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. ఆ రోజులకు సంబంధించిన తిథులు కొంచెం అటు ఇటు అయినా ఈ 5 రోజుల్లోని ఆచారాలను పాటించడం చాలా ముఖ్యం. మొదటిది ధనత్రయోదశి. ఇది లక్ష్మీదేవిని మరియు ధనకారకుడైన కుబేరుడిని పూజించే రోజు. ఈ రోజున కొత్త వస్తువులు, ముఖ్యంగా బంగారం, వెండి వస్తువులు కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. రెండో రోజు narak chaturdashi. ఈ రోజునే శ్రీకృష్ణుడు నరకాసురుడు అనే రాక్షసుని చంపి లోకానికి విముక్తి కలిగించాడు. అందుకే ఈ రోజున మనం చెడును పారద్రోలడానికి ప్రత్యేక స్నానం చేసి దీపాలను పెడతాము. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ narak chaturdashi పండుగను జరుపుకుంటాం. మూడో రోజు దీపావళి అమావాస్య. ఇదే ముఖ్యమైన పండుగ రోజు. ఈ రోజున చీకటిని తరిమేస్తూ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటిని వెలుగులతో నింపుతాము. దీపాల వెలుగులతో కలకల్లాడుతున్న ఇళ్లలోకి ఈ పర్వదినం నాడు లక్ష్మీదేవి అడుగు పెడుతుందని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. నాలుగో రోజు బలిపాడ్యమి. విష్ణుమూర్తి వామనవతారంలో బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపిన రోజు ఇది. రాజుగా ఉన్న బలిని పూజించడం వల్ల అధికారం, మంచి స్థానం లభిస్తాయని నమ్మకం. ఐదో రోజు యమద్వితీయ. ఈ రోజును బాయిదూజ్ అని కూడా అంటారు. ఇది అన్నదమ్ములు, అక్కచెల్లెల మధ్య బంధాన్ని బలోపేతం చేసే పండుగ. ఈ పవిత్ర దినం నాడు యముడు తన సోదరి ఇంటి దగ్గర భోజనం చేశాడని, అందుకే ఈ రోజున ఎవరైతే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం అడిగి చేస్తారో వారికి బలమైన ఆయుష్ ఉంటుందని యముడు వరం అందించాడు. అయితే narak chaturdashi రోజున చేయవలసిన అత్యంత ముఖ్యమైన 2 ఆచారాలు ఉన్నాయి. అవి యమదీపం పెట్టడం మరియు తైలాభ్యంగన స్నానం చేయడం. narak chaturdashi రోజున ముఖ్యంగా సూర్యాస్తమయం అయిన తర్వాత వచ్చే ప్రదోష కాలంలో యమదీపం తప్పకుండా వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంట్లో ఉన్న మగవారు అంటే ఇంటి యజమాని పెట్టాలి. ఒకవేళ తండ్రి లేదా భర్త లేకపోయినా ఇంట్లో ఎవరైతే పెద్ద దిక్కుగా ఉంటారో ఆ ఆడవారు కూడా ఈ దీపాన్ని పెట్టవచ్చు. యమదీపం పెట్టే ఆచారం ముఖ్యంగా తండ్రి లేని వారు పాటించాలని శాస్త్రం చెబుతుంది. యమదీపం పెట్టడం వల్ల అకాల మృత్యు దోషాలు తొలగిపోవడంతో పాటు ఆరోగ్య సమస్యలు తీరిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి.
ఇంటికి దక్షిణ దిక్కును ఖచ్చితంగా ఈ దీపాన్ని పెట్టాలి. దక్షిణ దిక్కు యముడికి సంబంధించిందిగా భావిస్తారు. ఈ దీపాన్ని నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో మాత్రమే వెలిగించాలి. వీటితో వెలిగిస్తే మాత్రమే అత్యంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా యమదీపం వెలిగించడం వల్ల యముడి బాధలు తొలగిపోతాయి. అంటే ప్రమాదాలు లేదా అనుకోని మరణాలు రాకుండా ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. యముడిని ప్రసన్నం చేసుకోవడం ద్వారా మన జీవితానికి ఎటువంటి ముప్పు లేకుండా దీర్ఘాయుష్ లభిస్తుంది. తైలాభ్యంగన స్థానం. దీపావళి రోజుల్లో ముఖ్యంగా narak chaturdashi మరియు దీపావళి అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే ఈ ప్రత్యేకమైన తైలాభ్యంగన స్నానం చేయాలి. నువ్వుల నూనెను ఒంటికి తలకు బాగా మర్దం చేసుకుని తలంటు పోసుకోవాలి. ఎవరైతే ఈ రోజున తైల అభ్యంగన స్నానం చేయరో వారికి దరిద్రం చుట్టుకుంటుందని మరియు వారికి నరకలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ పేదరికం కష్టాలు తొలగిపోవాలంటే తప్పకుండా ఈ స్నానం చేయాలి. ఆశ్చర్యకరంగా లక్ష్మీదేవి ఈ దీపావళి రోజుల్లో ముఖ్యంగా narak chaturdashi నాడు నువ్వుల నూనెలో నివాసం ఉంటుందట. అందుకే ఈ నూనెను ఒంటికి పట్టించుకుని స్నానం చేయడం అత్యంత శుభకరం. సూర్యోదయం తర్వాత స్నానం చేస్తే ఆ ఫలితం దక్కదని, అందుకే తెల్లవారుజామునే చేయాలని చెప్తారు. మీరు స్నానం చేసే నీటిలో ఇప్పుడు చెప్పబోయే వస్తువులను కలిపి ఆ నీటితో తలస్నానం చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. 3 కాడలు, ఉత్తరేణి, తుమ్మి మరియు దిరిసిన కాడలు. వీటిని నీటిలో వేసి కలపడం వల్ల ఒక రకమైన కెమికల్ రియాక్షన్ అంటే రసాయక చర్యలు జరిగి ఆ నీరు ఎంతో పవిత్రంగా మారుతుంది. అలాగే సుగంధ ద్రవ్యాలు, జాజికాయ, యాలకులు, పచ్చకర్పూరం, కొద్దిగా కుంకుమ పువ్వు, పసుపు మరియు గల్లోపు నీటిలో వేసి స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ నీటితో స్నానం చేయడం వల్ల రాబోయే ఏడాది కాలం పాటు ఎటువంటి మృత్యుగండాలు రాకుండా ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్యంగా ఉంటారని శాస్త్రం చెబుతుంది. narak chaturdashi మరియు దీపావళి రోజున తీసుకోవాల్సిన ఆహారం, ఆచారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. narak chaturdashi మరియు దీపావళి అమావాస్య రోజున పాటించాల్సిన కొన్ని ప్రత్యేకమైన ఆహార నియమాలు మరియు ఆచారాలు ఉన్నాయి. హారతులు ఇచ్చే పద్ధతి. తెలంగాణ, మహారాష్ట్ర వంటి కొన్ని ప్రాంతాలలో narak chaturdashi రోజున తెల్లవారుజామున హారతులు ఇచ్చే ఆచారం చాలా అందంగా ఉంటుంది. తెల్లవారుజామున 3:15 నుండి 5:15 మధ్య ఈ హారతులు ఇస్తారు. ఇంట్లోని మగవాళ్ళందరూ తూర్పు దిక్కును కూర్చుంటారు. ఆడవాళ్ళు బియ్యపు పిండితో చిన్న ముద్దలు చేసి వాటికి పసుపు కుంకుమ అలంకరించి దీపారాధన చేస్తారు. మగవారికి బొట్టు పెట్టి నువ్వుల నూనెను వారి తల మీద ఉండే సున్నితమైన భాగం అంటే బ్రహ్మరథం వద్ద 3 సార్లు అంటించి ఆ తర్వాత హారతి ఇస్తారు. పిండి ముద్దను పట్టుకుని 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పి ఒక పక్కన పెడతారు. హారతులు తీసుకున్న వెంటనే మగవారు నూనెతో తలస్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత హారతి ఇచ్చిన ఆడవారికి తప్పకుండా కానుకలు లేదా కొంత డబ్బు ఇవ్వాలి. ఇది ఆడవారి సొంత సంపదనగా భావించి వారు ఎంతో సంతోషం పొందుతారు.
ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు. వారి భర్త లేదా కొడుకులు తమను గౌరవించాలని భావించి ఆ స్త్రీమూర్తులు పొందే ఆనందం వెలకట్టలేనిది అని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఇక ఆహార నియమాల గురించి తెలుసుకుందాం. దీపావళి అమావాస్య రోజున ఉపవాసం ఉండటం చాలా ఉత్తమమని శాస్త్రం చెబుతుంది. పగటిపూట భోజనం చేయకుండా ఉండడం మంచిది. లక్ష్మీ పూజ పూర్తయిన తర్వాత అంటే రాత్రి 9 గంటల తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున మాషపత్ర భోజనం అనే ప్రత్యేక ఆహారం తినాలి. అంటే మినపగారెలు ఖచ్చితంగా తినాలి. అలాగే నువ్వులతో చేసిన పులగం లేదా నువ్వుల పొడి లేదా నువ్వుల లడ్డూలు కూడా తినడం చాలా మంచిది. ప్రకృతికి సంబంధించిన కొన్ని లాభాల వల్లనే మన పురాణ గ్రంథాల్లో ఈ నియమాలు పెట్టారు. దీపావళి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశాలలో ఒకటి అలక్ష్మిని అంటే దారిద్ర దేవత లేదా పేదరికాన్ని ఇంటి నుండి పంపించి వేయడం మరియు లక్ష్మీదేవిని అంటే సిరి సంపదల దేవతను ఆహ్వానించడం. లక్ష్మీదేవి పుట్టక ముందే ఆమె యొక్క అక్క అయిన జ్యేష్ఠాదేవి పుట్టింది. మునిపుంగవుడితో వివాహం జరిగిన తర్వాత ఆమెకు శుభ్రత, దీపారాధన, సూర్యోదయం కంటే ముందు లేవడం వంటి పనులు ఏవీ నచ్చలేదట. అందుకే ఆమెను కొన్ని అశుభ్రమైన చోట్లలో మరియు రావి చెట్టు మొదట్లో ఉండమని చెప్పడం జరిగింది. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేయవచ్చు కానీ మొదలు ముట్టుకోకూడదని అంటారు. లక్ష్మీదేవికి శుభ్రత, పవిత్రత మరియు వెలుగులంటే చాలా ఇష్టం. అలక్ష్మికి చీకటి, అపరిశుభ్రత అంటే ఇష్టం. కాబట్టి అలక్ష్మిని ఇంటి నుండి పంపించాలంటే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. రంగులతో ముగ్గులు వేయాలి మరియు ఇంటిని దీపాలతో నింపాలి. టపాసులు కాల్చడం వెనుక ఉన్న ఉద్దేశం కూడా ఇదే. పెద్ద శబ్దాలు, వెలుగులతో చీకటిని, దారిద్ర్యాన్ని, ఇంట్లో చెడు శక్తిని పారదోలడం. మార్వాడీలు వంటి కొన్ని వర్గాల వారు ఉగాది కంటే దీపావళిని తమ కొత్త సంవత్సరంగా భావించి వ్యాపార స్థలాలను శుభ్రం చేసుకుంటారు. లక్ష్మీ పూజకు శుభముహూర్తం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దీపావళి పండుగలో అత్యంత కీలకమైన భాగం లక్ష్మీ పూజ. ఈ పూజను సరైన సమయంలో అంటే ఒక స్థిరమైన లగ్నంలో చేస్తేనే పూర్తి ఫలితం లభిస్తుంది. స్థిరమైన లగ్నం అంటే దాని స్వభావం మారకుండా ఉండటం. ఈ స్థిర లగ్నాలలో పూజ చేయడం వల్ల ఆ సంపద ఇంట్లోనే స్థిరంగా ఉంటుందని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం స్థిర లగ్నాలు 4: వృషభం, సింహం, వృశ్చికం, కుంభం. వృషభ లగ్నం ఈ పూజకు అత్యంత శుభప్రదమైనది. వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దేవత సాక్షాత్తు లక్ష్మీదేవి. కాబట్టి వృషభ లగ్నంలో పూజ చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ సంవత్సరం లక్ష్మీ పూజకు సరైన సమయం దీపావళి అమావాస్య రోజున సాయంకాలం 7:11 నుండి రాత్రి 9:11 మధ్య వృషభ లగ్నం ఉంటుంది. ఇది లక్ష్మీ పూజకు చాలా మంచి సమయం. అదృష్టం కొద్దీ ఈ సమయంలోనే బుధహోర సాయంకాలం 7:11 నుంచి రాత్రి 8:11 వరకు ఉంటుంది. మరియు చంద్రహోర రాత్రి 8:11 నుండి రాత్రి 9:11 వరకు కూడా ఉన్నాయి. బుధుడు ధనానికి, వ్యాపారానికి కారకుడు. అందుకే ఈ బుధహోరలో పూజ చేస్తే వ్యాపారం, డబ్బు బాగా పెరుగుతాయి. లక్ష్మీ పూజ వివరాలు. శుద్ధి. పూజకు ముందు మీ ఇంట్లో ఉన్న వెండి, బంగారు వస్తువులను శుభ్రం చేయాలి. వాటిని ఆవు పాలతో శుభ్రం చేసి పూజా మందిరంలో పెట్టుకోవాలి. వ్యాపారస్తులు, వ్యాపారం చేసేవాళ్ళు లేదా ఉద్యోగం చేసేవాళ్ళు కూడా వారి వారి కొత్త లెక్కల పుస్తకాలు పూజలో పెట్టి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి లక్ష్మీ సహస్రనామం లేదా కుబేర అష్టోత్తరం వంటి స్తోత్రాలను పఠించాలి. నైవేద్యం. ఇంట్లో చేసిన మినపగారెలు, బెల్లం పాయసం వంటి పదార్థాలను తప్పకుండా నైవేద్యంగా పెట్టాలి.
మతాబులు. పూజ పూర్తయిన తర్వాత సంతోషంగా దీపాలు వెలిగించి మతాబులు కాల్చవచ్చు. టపాసులు కాల్చే ఉత్సాహం ఉన్నా దానిని కొద్దిసేపు ఆపుకొని మొదట పూజ పూర్తి చేస్తేనే పూర్తి ఫలితం లభిస్తుంది. పితృదేవతల ప్రయాణం మరియు యమద్వితీయ. దీపావళి పండుగ కేవలం సిరి సంపదలకు సంబంధించింది మాత్రమే కాదు, మన పూర్వీకులను అంటే పితృదేవతలను గుర్తు చేసుకునేది కూడా. భాద్రపద మాసంలో వచ్చే పితృపక్షాలలో పితృదేవతలు నరకలోకం నుండి భూలోకానికి వస్తారని, తమ సంతానం తమ కోసం పిండ ప్రదానం తర్పణాలు చేస్తుందని ఎదురు చూస్తారని శాస్త్రం చెబుతుంది. ఆ 15 రోజులు చేయలేకపోయినా ఈ ఆశ్వీజ మాసం అంతా ఎదురు చూసి చివరకు దీపావళి అమావాస్య రోజున తమ లోకాలకు తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు ఎవరైనా తమ పెద్దల కోసం తర్పణాలు చేయలేకపోయి ఉంటే ఈ దీపావళి అమావాస్య అంటే 20వ తారీఖు లేదా మరుసటి రోజు 21వ తారీఖునైనా దగ్గరలోని పండితులను పిలిచి పిండ ప్రదానం లేదా తర్పణాది కార్యక్రమాలు చేయించడం చాలా ముఖ్యం. ఇంటి యజమాని ప్రదోషకాలంలో గోగునార, ఆముద కాడలు లేదా చెరుకు కాడలను ఆవు నేతిలో తడిపిన వస్త్రం చుట్టి దక్షిణం వైపు చూపించే ఆచారం ఉంది. ఇది పితృదేవతలు తమ లోకానికి వెళ్ళే మార్గాన్ని చూపించడం కోసమే. ఒకవేళ చేయని వారు ఉంటే వారు శాపాలు పెట్టి వెళ్ళిపోతారేమో అని భయపడకుండా తప్పకుండా ఈ కార్యక్రమం చేయాలి. దీపావళి పండుగలో చివరి రోజు యమద్వితీయ లేదా భగినీ హస్తభోజనం. ఈ పండుగనే అసలైన అన్నదమ్ములు అక్కచెల్లెలు పండుగ అని శాస్త్రం చెబుతుంది. రాఖీ పౌర్ణమి కేవలం ఒక కాలక్రమంలో వచ్చిన ఆచారం మాత్రమే కానీ యమద్వితీయనే ముఖ్యమైనది. సోదరుడు అంటే అన్నైనా తమ్ముడైనా సరే తన సోదరి అంటే అక్క లేదా చెల్లి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంటను తినాలి. భోజనం చేసిన తర్వాత ఆ సోదరి సంతోషపడే విధంగా కానుకలు తప్పకుండా ఇవ్వాలి. అన్నదమ్ములు అక్క చెల్లెలు ఒకరికొకరు దూరంగా వేరువేరే ఊళ్ళల్లో ఉంటే సోదరుడు తన చెల్లికి డబ్బు పంపించి ఆ డబ్బుతో ఆమె భోజనం ఏర్పాటు చేసుకుని అతను వేరే చోట తిన్నా సరే అది ఆమె చేతి భోజనం తిన్నట్లే లెక్క అవుతుంది. ఇలా చేయడం వల్ల అన్నదమ్ములకు యముడి బాధలు ఉండవు, వారికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎవరికైతే సొంత అన్నదమ్ములు లేరో వారు తమ కజిన్స్ని లేదా సోదర భావంతో ఉండే స్నేహితులను పిలిచి కూడా ఈ భోజనం పెట్టవచ్చు. దీపావళి అనేది కేవలం దీపాలు వెలిగించడం, స్వీట్లు తినడం మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి, ఆచార్యం మరియు కుటుంబ బంధాలను బలోపేతం చేసే గొప్ప అవకాశం. త్రయోదశి నుండి యమద్వితీయ వరకు ప్రతిరోజుకు ఒక విశిష్టత ఉంది. శాస్త్రం చెప్పిన విధంగా లక్ష్మీ పూజ, యమదీపం, తైల అభ్యంగన స్నానం వంటి ఆచారాలను పాటిస్తే ఆ లక్ష్మీదేవి కటాక్షం, పూర్వీకుల ఆశీర్వాదం మనకు తప్పకుండా ఉంటుంది. ఈ వెలుగుల పండుగ మీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించి వెలుగును నింపుతుందని కోరుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఈ దీపావళి శుభాకాంక్షలు. ఈ పండుగను ఆనందంగా, జాగ్రత్తగా జరుపుకోండి.